మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని నిర్మల్ జిల్లాలోని శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. నిర్మల్ జిల్లాలోని ప్రాచీన దేవాలయం కదిలి, బూరుగుపల్లి, బాబాపూర్ శివాలయాలతో పాటు పట్టణంలోని ఓంకారేశ్వర, నాగేశ్వర, శివకోటి ఆలయాల్లో ప్రత్యేక పూజలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పరమేశ్వరుని దర్శనం కోసం ఉదయాన్నే భక్తులు ఆలయాలకు చేరుకొని క్యూ లైన్లలో వేచి ఉన్నారు. దిలావర్పూర్ మండలంలో కదిలి గ్రామ శివారులో గల పాప హరేశ్వర ఆలయానికి పౌరాణిక నేపథ్యం ఉంది. మాతృహ పథకం నివృత్తి కోసం పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగాల్లో చివరిదైన కదిలి వద్ద లింగం ప్రతిష్ఠించిన వెంటనే పాపం భరించపోవడంతో పాప హరీశ్వరుడిగా పిలువబడుతున్నాడు. అదే సమయంలో పరశురాముడు పాపం హరించనని నృత్యం చేస్తుండగా శివుడు సైతం పరవశించి కదలడం జరిగింది. దీంతో ఈ ప్రాంతానికి కదిలి అనే పేరు సైతం నానుడిలో ఉంది. భక్తుల పాలిట కొంగు బంగారమై నిలసిల్లుతూ కోరిన కోరికలు తీర్చే దైవంగా ఇక్కడి దైవం ప్రఖ్యాతిగాంచింది. అంతేకాకుండా కాశీలో వలె దక్షిణాభిముఖంగా అన్నపూర్ణ మాత ఉండటం ఇక్కడి ప్రత్యేకత. కదిరిలో ఉన్న శివుడిని దర్శించిన వెంటనే పాపాలు హరించుకుపోతాయని, భక్తులు కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయని నమ్మకంతో సుదూర ప్రాంతాల నుండి భక్తులు సైతం వస్తారని ఆలయ అర్చకుడు తెలిపారు. శివరాత్రి జాతర సందర్భంగా దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు పాలకవర్గ కమిటీ సభ్యుడు తెలిపారు.
కదిలి పాపేశ్వర ఆలయం ప్రధాన అర్చకులు ఈ యొక్క కదిలి పాపేశ్వర ఆలయం గురించి పూర్తి విశిష్ట గురించి మనకు క్లుప్తంగా మాట్లాడడం జరుగుతుంది. ఒకసారి మన యొక్క పంతుల ద్వారా వాళ్ళ దేవాలయం యొక్క మొత్తం వివరాలు తెలుసుకుందాం.
ఓం శ్రీ గణేశాయ శ్రీ సత్య సరస్వతే నమః. శ్రీ శ్రీ మాతన్నపూర్ణ సహిత కదిరి పాపస్వామి దేవాలయం నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండల్ కదిలి గ్రామంలో అతి సహ్యాద్రి లోహిల వేసినటువంటి అతి పురాతన ఆలయము. పూర్వకాలం జమదగ్ని మహర్షి రేణుకాది వాళ్ళ కుమారుడైన పరశురాముడి చేతుల మీదుగా ఈ లింగ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఎందుకనగా తన తల్లిని హత్య చేయడం జరిగింది. ఆ హత్య చేయనందుకు అటువంటి ఒక పాప పరిహాచిత్తం కొరకు ఆయన తిరుగుతూ తిరుగుతూ శివుని ఆరాధించి శివుని వరపసుకొని శివుడి యొక్క అనుగ్రహంగా ఇక్కడికి వచ్చి తపస్సు చేసి ఆయన ప్రాయశ్చిత్తము తల్లిని చంపినటువంటి యొక్క పాపం దూరమైంది కాబట్టి అందుకే పాప హరీశుడుగా పేరు పొందింది. ప్రతి ఒక్క మహాశివరాత్రి రోజున అధిక భక్తులు వచ్చేసి స్వామివారి కోరిన కొలిచి పొంగు భాగంగా అన్నపూర్ణాదేవి, అదేవిధంగా పాప హరీశుడు 7 గుండాలు ఉన్నాయి సార్. ప్రతి ఒక్క భక్తులు కూడా మహాశివరాత్రి స్వామిని దర్శించి తమ జన్మదినం చేసుకోవాల్సిన కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు, సన్మంగళావంతు, స్వస్తి. ఓం శాంతి శాంతి శాంతి.
మాతాన్నపూర్ణ కదిలి పాప హరేశ్వర స్వామి దేవస్థానానికి విచ్చేసినటువంటి భక్తులందరికీ ముందుగా శివరాత్రి మహాదిన పురస్కార శుభాకాంక్షలు. భక్తులందరి సౌకర్యార్థం అనేక డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, గ్రామ పంచాయతీ వర్కర్లు, అదేవిధంగా ఆలయ కమిటీ వాళ్ళందరూ కూడా, అదేవిధంగా పరిసర గ్రామ ప్రజలైనటువంటి కుస్లి, కదిలి, మాడగాం గ్రామ ప్రజలు అనేక ఏర్పాట్లను చేసి భక్తులందరికీ అన్ని సౌకర్యాలను సమకూర్చారు. కాబట్టి భక్తులందరూ చాలా సంతోషంగా హ్యాపీగా దర్శనం చేసుకోవచ్చు. అదేవిధంగా
అందరికీ కూడా మహాశివరాత్రి పర్వదిన.
నిర్మల్ జిల్లాలోని కదిలి పాపేశ్వర ఆలయం దిలార్పూర్ మండలంలో ఇది అటవీ ప్రాంతంలో ఉండటంతో ఈ యొక్క కదిలి పాపేశ్వర ఆలయంలో కొన్ని వందల ఏళ్ల చరిత్ర గలదు. ఎందుకంటే ఈ యొక్క ఆలయంలో వాళ్ళ యొక్క భక్తులు నమ్మకం ఏంటంటే ఇక్కడ ఎన్నో రకాల ఔషధాలు కలిగిన మర్రి చెట్టు, ఆ మర్రి చెట్టుని దర్శించుకొని ఈ యొక్క దేవాలయం దర్శించుకుంటే వాళ్ళ సర్వం ఏదైతే వాళ్ళ కోరుకున్న కోరికలు ఏదైతే నెరవేరుస్తుందని భక్తి దేవాలయం. ఈ దేవాలయంకు భక్తుల పాటు మహారాష్ట్ర నుంచి మరియు బాల్ ఠాక్రే ఈ యొక్క దేవాలయంతో ప్రత్యేకంగా దర్శించడం అనేక చర్చ ఉంది. దీనికి మహారాష్ట్ర, నిజామాబాద్, నాందేడ్ మరియు నిర్మల్ జిల్లాతో పాటు ఆదిలాబాద్ జిల్లాలో వస్తూ భక్తులు శివభక్తి వారి యొక్క కోరికలను నెరవేర్పులు మొక్కుకుంటారు. ఎందుకంటే ఈ సంవత్సరం మొక్కిన ఉద్యోగాలతో అన్నిటికీ కలకలలాడాలని చెప్పేసి భక్తులు రకంతో ఇక్కడ యొక్క దేవాలయానికి దర్శించుకోవడం జరుగుతుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మన నిర్మల్ జిల్లాలోని కదిరి పాపేశ్వర ఆలయంలో ఇక్కడ ఈ టెంపుల్ నుంచి ప్రత్యేక దర్శనంకు స్పెషల్ స్టోరీ నిర్మల్ జిల్లా.